ఇక బా ఆడ గుండు చూసిండ్రా, రెండు వందల యాభై టన్నులే. ఆ బండ ఏంది sir?
Krishna butter ball natural mountain. It is a gigantic grand boulders delicate balanced by the nature of the slope of the hillock. The weight around the two fifty tons. It stands on approximately one point two meters base on the slope. Even though it is called Krishna Butterball by local people, it has no relation with the Krishna.
అంటే కృష్ణ దేవునికి రిలేషన్ ఏం కాదు.
లేదు, అందరు కృష్ణ బటర్ బాల్ అని పిలుచుకుంటారు.
Very good. ఇదే అది సార్ ఏం చెప్పిండో ఇది ఈడ చూడకోరి బాగా. ఇక తెలుగు తమిళ్ హిందీ, తెలుగు తమిళ్ ఇంగ్లీష్
రమణ నా తెలుగులో పోటీ తింటే నాకు తెలుసు చెప్పేది.
అట్లాంటివి ఏమి ఉండవు.
వాళ్ళు ఏమైంది మళ్ళా ఆడిన ఆగినారు.
ఏ వాళ్ళు అంతే లేడీస్. ఉబ్బరి ఎవరికైనా పోతున్నాయి ఎంతగానో చోటలు, నాకే వస్తున్నాయి. నా అనిపోయినా
వాళ్ళు వస్తలేరు కదా ఆడ.
సార్ అది ఓరిని ఇట్లదే సార్ అని రారా బా, ఇక్కడ ఏదో దేవుడు ఉన్నాడు చూద్దాం. దేవుడా అలాంటి చూసినామా? ఇది ఏంది అలాంటి దిగినాం కదడా, ఏమో అన్నీ ఒకటే ఉన్నాయి. ఏదో బాగుంది కదా రాయిలో ఏమేమో చేసి ఏమేమో చేసి పెట్టారు అట్ట. చూసిర్రా మంచిగా ఉందా? అట్లా అనమాట. ఇక్కడ ఏదో ఉంది, పోదాం రండి, చూపిస్తా రండి. అరే ఏం లేదు ఇక్కడ చిన్న రొయ్య ఉంది. ఇక అలయ్యా, అరే కలర్ ఏమన్నా వస్తుందిరా, కెమెరా చంపేస్తుంది ఈ లైటింగ్లో కూడా. అట్లా అనమాట. ఇక్కడ పడితే ఆడ రాళ్ళు రప్పలు దాంట్లో ఇష్టం వచ్చినట్టు ఉండే అట్లా. ఇల్లు రాకుండా రే ఎట్లా బా, ఏం చేయాలా?
ఈడ ఏవో ఉన్నాయి చూద్దాం తారి. ఏమో ఇక్కడ ఏదో స్కానింగ్ ఉంది, వారాహ కేవ్ అంట, అంటే ఇవేనేమో. ఇక rock cut Varaha temple, rock cut Varaha temple. వరాహం అంటే ఏంది? వరాహం అంటే తెలుసు కదా, పంది అంటాం అట్లా.
పల్లవ కింగ్
వరా రాక్ కట్ వరాహ టెంపుల్.
నరసింహవరం.
నరసింహనా? వరాహ అవతారం అంటే అదే కదా సార్?
వరహం అంటే నరసింహవరం.
నరసింహ అవతారమా?
నరసింహవరం అనే పల్లవరాజు కట్టాడు ఇది.
నరసింహన్ అనే పల్లవరాజు కట్టినాడు. పల్లవులు తెలుసు కదా మీకు, సినిమా చూడరు, P S one P S two cinema చూడరు, వాళ్ళే కట్టించినారట ఇదంతా. మొన్న సినిమా తీసిర్రు.
ఎల్లోరా ముంబైలో ఎలిఫెంట్ కేవ్స్ అని, అది సముద్రంలో నుంచి వెళ్తాం మనం.
ఇంకేంటి ఇక్కడ ఫారినర్స్ పోతున్నారు, foreigner madams.
ముంబై ఉన్నప్పుడు అలాగే మేము అన్నీ తిరిగి చూసినాం అప్పుడే.
À la lumière du jour.
Madam, we are which country? Madam, we are which country?
Uh, France.
France only.
France.
Yes. And you are from Tamil Nadu?
No no, we are Hyderabad, Telangana, Telangana, Hyderabad.
Yes madam. Telangana, Hyderabad.
Hyderabad. Hyderabad. Yeah, Hyderabad.
Okay, you visited?
Madam
No, we haven't been there.
So many places are there in Hyderabad.
Yeah. Yeah. Next trip.
Next
This trip, Tamil Nadu.
okay. In in France where we
Madam
In Bretagne, Brittany, the coast, west part.
who is the
మీకు కావాలన్నా బొట్టు? Who is the prime minister now?
బొట్ట వద్దు.
It's uh, Gabriel Attal, a very young boy.
okay okay
Yeah, yeah, thirty-four years. Yeah.
Okay okay sir, మీరు మాట్లాడిందల్లా వీడియో తీసినలే.
అలా ఎంత చక్కగా మీ ప్రైమ్ మినిస్టర్ కదా ఆయన ఎక్కడ తప్పులను చూడలే.
ఏంది బా, మేము చూడు ఎట్లయినా, మేము చూడు ఎట్లున్నావు,
Thirty thirty four years
మేము చూడు ఎట్లా తయారైపోయినావు, మేము చూడు ఎట్లా తయారైపోయినావు.
హ్యాపీగా చెప్తాను. అమ్మా ఏ నువ్వు మామూలే కదా అమ్మా,
ఏ అన్నా అన్నా అన్నా
ఓహో,
తమిళ హీరోలాగా ఉన్నావు కదా,
ఎవరన్నా నువ్వు? ఎవరు ఎవరు ఎవరు
నేనా
కాదు తమిళ హీరోలాగా వచ్చావు కదా,
నువ్వు ఎవరు?
Tamil ஹீரோவா?
భాస్కర్ అన్న.
ఇలానే వచ్చాడు.
నువ్వేనా భాస్కర్ అన్న? అన్న
నువ్వే.
నువ్వేనా భాస్కరు?
ఇప్పుడు చూడన్నా, ఏందే నువ్వు ఎక్కడ పడితే అక్కడ వస్తావేందే అన్న?
ఎవరా నువ్వు? ఎవరు ఎవరు?
ఎందుకన్నా ఇట్లా చేస్తావు అన్న? ఏందే నువ్వు ఎవరు నువ్వు అసలు?
Staying one year only, uh, that name of place is there. One place only staying, na, time over, na.
Which we will go. చలో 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 చలో
Where where where
Go your friend.
చలో చలో చలో. That's why our incharge will come.
Incharge
Come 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 bro, you are not there any video.
able to not able to see anything.
Come come with me,
Already videos నా.
నీ బలం లేదనుకున్నాను నేను.
come with me. Yo, this is
అలా పెంకనారా light వస్తానా? no light వస్తున్నారా?
Karthik,
Hi, how are you?
my P F B R first fan.
Fine, what
No எங்கடா போற?
అట ఇట అట ఇట
எங்க
போலாம், எங்க வேணா போலாம் வா.
ఇంకా వంక మాకు ఇంకా వంక చెప్తే మేము ఇంకా వంకలు వచ్చేస్తాం.
பாஸ்கர் வார கூலிங் கிளாஸ்னா பக்கா hero hero condition.
but long
ஏய், இது ஒரே இடத்துல எவ்வளோ நேரம் சுற்றி அந்த கல்லு பாக்குற
ఊరినా
ఇలాంటి ఒక ప్యాంట్ కొన్నాను ఇప్పుడు చాలా ఓల్డ్,
இருக்கிறாங்க இவங்க தான் போட்டோ சுத்தி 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 போட்டோ.
ஆனா இன்னும் எவ்வளோ இறங்க இருக்கிற பாயா
సెవెన్ ఇయర్స్ వాడు.
அப்பா நான் தான் வாங்க வாங்க
last time I am seeing that this time seeing
మళ్ళీ అది అయిపోయి మళ్ళీ
நான் இவர்கிட்ட சொல்றேன் டைம் அது வாங்க வாங்க, இவரு நின்னுக்கிறாரு. அவரு ஒரு பக்கம் ஒரு நாள் சந்தில கூட்டு போறாரு.
already video already already
அவரு circus சர்க்கஸ்ல இருக்கு.
we will prepare.
ஒன்னும் இல்ல, குழந்தைய பிடிக்கிறது
This is the main main mandapam.
No கூப்பிட்டு வர மாட்டேறாங்க. இவர் மாதிரி
Hey bro, this is the main mandapam.
நான் பார்த்தேன் வா. Ah
Mandapam name what?
ఏ నువ్వు ఆల్రెడీ వచ్చినావా వీటికి?
It is already.
అవునా? What is this? What is this name?
Arey, don't go there.
You you are also don't know.
Take and lot, lot of
What is this name?
మండపం.
Mandapam.
Yes,
Mandapam ఇది
Swathi, ఇది పల్లవరాజుల కాలంలో కట్టిన అది ఏమంటారు
మండపం.
మండపం.
మండపం పల్లవరాజు కట్టించిన మండపం ఇది.
కట్టడం కాదు,
మండపం
లైట్ హౌస్ అన్న, వాళ్ళు కట్టుకున్న light house అగో అది.
Light house, that is light house. Oh,
ఆయన comedy చేస్తాడమ్మా ఆయన.
that is light house.
డైరెక్ట్ చెప్తే మేము రెండు కదా, అందులో కొంచెం కామెడీ యాడ్ చేస్తాడు.
ఇక బా,
మరి అందుకే కదమ్మా తెచ్చింది లైఫ్ స్టైల్.
ఇది ఇది పల్లవరాజు కట్టించిండట. ఏడున్నాడో ఇప్పుడు తెలియదు.
తినేస్తా తినేస్తుంది. మీకు దాసాలని ఉండేవాడు తెలుసా? దాసారు బిఆర్సీ
ఆకాష్.
అన్నా
ఆ,
అరే నెక్స్ట్
Sorry.
అప్పుడు ఎండి గారు
అన్న నెక్స్ట్ అసలైన ఫోటో అక్కడ ఉందన్న.
ఆయన ఎండి
అసలైంది ఇక్కడ కదన్నా, అసలైంది ఇక్కడ కాదు. నువ్వు ఇక్కడనే ఉంటే ఇక్కడనే ఉంటావు.
ఆయన అది ఆయన జ్వరం ఉంటే they will take photos, one or two photos. ఏమో ఫొటోస్ తీసుకోండి అమ్మా, ఒకటి రెండు ఫొటోస్ తీసుకోండి ఇక్కడ.
ఏం సార్ మీరు ఫోటోలు తేకున్నారు?
Take photos.
రెండు ఫోటోలు తీసుకోండి. దా, ఇక్కడ కూర్చో. నీకు ప్లేస్ లేక ఉండాలి కమ్మా. నువ్వే మా మేనేజర్ ప్రస్తుతం. మేనేజర్ ఈయన ఇన్ఛార్జ్, ఆవిడ మేనేజర్. డబ్బులు ఎవరి దగ్గర ఉంటే వాళ్ళే మేనేజర్స్. డబ్బులు ఉన్నంత వరకు వాళ్ళు మేనేజర్ అని చెప్పాలి మనం.
Okay madam, thank you thank you madam.
Thank you.